జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. అందరూ చాలామంది శ్లోకాలతో సహా రామాయణం పెట్టమని అడుగుతున్నారు. అందుకోసమని సర్గ నుండి చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా శ్లోకములన్నీ కూడా చెప్పి ఆ తరువాత తాత్పర్యం కింద కథ చెబుదామనుకుంటున్నాను. ఇలా బాగుంది అంటే కొనసాగించమని కామెంట్ చేయండి. ఇలా వద్దు మాకు తాత్పర్యం ఒకటే సరిపోతుంది అని అంటే కనుక కామెంట్ చేస్తే తర్వాత నుంచి మామూలుగా గతంలో చెబుతున్నట్టుగానే అర్థం ఒకటే చెబుతూ ఉంటాను. అలా కాకుండా శ్లోకాలు కూడా పెట్టమని అంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేస్తే తర్వాత నుంచి ఈ విధంగా ముందు శ్లోకాలన్నీ కూడా ఒకసారి చెప్పి పారాయణ చేసి ఆ తరువాత దాని యొక్క తాత్పర్యం చెబుతాను. అలాగే అందరికీ కూడా చిన్న విషయం ఏమిటి అంటే, ఈ వీడియో చాలామంది వింటున్నారు. నేను కావాలి అనే దాన్ని చాలా నెమ్మదిగా చెబుతున్నాను. ఎందుకోసము అంటే వేగంగా చెబితే అది అర్థం కాదు అని చాలా నెమ్మదిగా చెబుతున్నాను. దీనివల్ల ఎవరికైనా సాగతీత కింద అనిపిస్తే కనుక మీరు యూట్యూబ్లో దీనిని ఫాస్ట్ పెంచుకునే అవకాశం ఉంది. దాన్ని పెంచుకుని మీకు తగ్గట్టుగా ఎలా బాగుందో అలా వినండి. నేను పెంచి కొద్దిగా స్పీడ్గా చెబుదామన్నా లేదా ఎడిటింగ్లో దాన్ని ఫాస్ట్ పెంచి అప్డేట్ చేద్దామన్నా అది కుదరటం లేదు, సరిగ్గా రావటం లేదు. అందుకోసమని ఎప్పటిలాగా ఇలా సావధానంగా సావకాశంగా చెబుతూ ఉంటాను. ఇది మీకు గనక సావకాశంగా అనిపిస్తే మీరు యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో వినేటప్పుడు పైన స్పీడ్ పెంచుకునే అవకాశం ఉంది. దానిని పెంచుకుని మీకు ఎంత అర్థమవుతుందో ఆ విధంగా సెట్టింగ్స్ మార్చుకుని వినండి. చంద్రశేఖర పాహిమాం. ఇక శ్రీమద్ రామాయణము బాలకాండలోని ముప్పై నాలుగవ సర్గ ప్రారంభము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం కృతోద్వాహే గతే తస్మిన్ బ్రహ్మదత్తే చ రాఘవ అపుత్రః పుత్రలాభాయ పౌత్రే మిష్టిమకల్పయత్ ఇష్ట్వాంతవర్తమానాయాం కుశనాభం మహీపతిం ఉవాచ పరమోదారః కుశో బ్రహ్మసుతస్తదా పుత్రతే సదృశః పుత్రో భవిష్యతి సధార్మికః గాధిం ప్రాప్స్యసి తేన త్వం కీర్తిం లోకే చ శాశ్వతీం. ఏవముక్త్వా కుశో రామకుశనాభం మహీపతిం జగామాకాశమావిశ్య బ్రహ్మలోకం సనాతనం కస్యచిత్వథ కాలస్య కుశనాభస్య ధీమతః జజ్ఞే పరమధర్మిష్ఠో గాధిరిత్యేవ నామతః సపితా మమ కాకుः స గాధిః పరమధార్మికః కుశవంశః ప్రసూతోऽస్మి కౌశికో రఘునందన పూర్వజా భగినీ చాపి మమ రాఘవ సువ్రత నామ్నా సత్యవతే నామ రుచీకే ప్రతిపాదితా సశరీరాగతా స్వర్గం భర్తారమనువర్తిని కౌశికే పరమోదారా సా ప్రవృత్తా మహానది దివ్యా పుణ్యోదకారమ్య హిమవంతముపాశ్రితా లోకస్య హిమకామార్థం ప్రవృత్తా భగినీ మమ తతోహం హిమవత్పార్శ్వే వసామి నిరతః సుఖం భగిన్యాం స్నేహ సంయుక్తః కౌశిక్యాం రఘునందన సాతు సత్యవతే పుణ్యా సత్యే ధర్మే ప్రతిష్ఠితా పతివ్రతా మహాభాగా కౌశికే సరితాం వరా. అహం హి నియమాద్రామ హిత్వా తాం సముపాగతః సిద్ధాశ్రమమనుప్రాప్య సిద్ధోస్మి తవ తేజసా. ఏషా రామ మమోత్పత్తిః స్వస్య వంశస్య కీర్తితా దేశస్య చ మహాబాహో యన్మాం త్వం పరిపృచ్ఛసి. గతోర్ధరాత్రః కాకుత్స కథాః కథయత మమ నిద్రామభ్యేహి భద్రంతే మా భూద్విఘ్నోధ్వనీహనః. నిష్పందాస్తరవः సర్వే నిలీనా మృగపక్షిణः నైషేన తమసా వ్యాప్తా దిశశ్చ రఘునందన. శనైర్వియుజ్యతే సంధ్యా నభో నేత్రైరివావృతం నక్షత్రతారాగహనం జ్యోతిర్భిరవభాసతే. ఉత్తిష్ఠతే చ సీతాంశుः శశిలోకతమోనుదః హ్లాదయన్ ప్రాణినాం లోకే మనాంసి ప్రభయా విభో. నైషాని సర్వభూతాని ప్రచరంతి తతస్తతః యక్షరాక్షససంఘాశ్చ రౌద్రాశ్చ పిశితాశనాః. ఏవముక్త్వా మహాతేజా విరరామ మహామునిః. సాధు సాధ్వితి తే సర్వే మునయో హ్యభ్యపూజయన్. కుశికానామయం వంశో మహాన్మర్థపరः సదా బ్రహ్మోపమా మహాత్మానః కుశవంశ్యా నరోత్తమాః. విశేషేణ భవానేవ విశ్వామిత్రో మహాయశాః. కౌశికీ చ సరిశ్రేష్ఠా కులోద్యోతకరీ తవ. ఇతి తైర్మునిశార్దూలైః ప్రశస్తః కుశికాత్మజః నిద్రాముపాగమచ్ఛ్రీమానస్తం గత ఇవాంశుమాన్. రామోపి సహ సౌమిత్రిః కించిదాగతవిస్మయః ప్రశస్య మునిశార్దూలం నిద్రాం సముపసేవతే. శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుస్త్రింశతి సర్గః సంపూర్ణః. ఇలాగా ప్రతిరోజు కూడా ఇంక నుంచి అప్లోడ్ చేసే సర్గలన్నీ కూడా ఈ విధంగా ముందు శ్లోకాలు చెప్పి ఆ తర్వాత కథ చెప్పమంటే కనుక కింద కామెంట్ చేయండి. ఇలా వద్దు, గతంలోలాగే అర్థం ఒకటే చెప్పమంటే కనుక అదైనా సరే ఏ విధంగా బాగుంటుంది అని కామెంట్ చేస్తే ఈ తర్వాత నుంచి ఆ విధంగా పెట్టే ప్రయత్నం చేస్తాను. అలాగే అందరికీ ఇంకొక చిన్న విషయం ఏమిటి అంటే, ఈ శ్లోకములో కొన్ని కొన్ని పాఠభేదాలు కూడా ఉండవచ్చు. కొన్నిసార్లు అవి కూడా చెబుతాను, కొన్నిసార్లు కుదరకపోతే కనుక అవి లేకుండా మామూలుగా పెట్టే ప్రయత్నం చేస్తాను. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోగలరు. ఇక శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై నాలుగవ సర్గ అర్థము తాత్పర్యం ప్రారంభిస్తున్నాను. గత సర్గలో చెప్పినట్టుగా కుశనాభుడు ఆ ప్రకారంగా కుమార్తెల వివాహము వైభవంగా జరిపించారుట. కుమార్తెలు అత్తవారింటికి కూడా వెళ్ళారట. అప్పుడు తనకు పుత్ర సంతానం కావాలనుకున్నారట కుశనాభుడు. పుత్ర సంతానం కోసము పుత్రకామేష్టి యాగం చేశారుట. ఆ యాగము జరుగుతున్న సమయంలో కుశుడు తన కుమారుడైన కుశనాభునితో ఇలా అన్నాడుట. కుమారా, నీకు సకల సద్గుణ సంపన్నుడు ధార్మికుడు అయిన కుమారుడు జన్మించగలడు అని పలికి తాను బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారుట. కొంతకాలం జరిగిన తరువాత కుశనాభునకు గాధి అనే ఒక కుమారుడు జన్మించారట అని కుశనాభుని వృత్తాంతం అంతా కూడా రాముడికి చెప్పారు విశ్వామిత్రుడు. ఆ తరువాత విశ్వామిత్రుడు రాముడితోటి, ఓ రామా, ఆ గాధి నా తండ్రి. శుకుని వంశమున పుట్టడం చేత నేను కౌశికుడు అనే పేరుతో కూడా పిలువబడుతున్నాను. నాకు ఒక జ్యేష్ఠ సోదరి అంటే అక్క కూడా ఉంది. ఆమెను నా తండ్రి గాధి రుచకుడు అను వానికిచ్చి వివాహం చేశాడు. ఆమె తన భర్తతో పాటు సశరీరంగా స్వర్గానికి వెళ్ళింది. ఆమె ఈ భూమి మీద కౌశికి అనే పేరుతో ఒక మహానదిగా ప్రవహిస్తూ ఉంది. దివ్యమైన పుణ్యోదకములతో కూడిన ఆ కౌశికీ నది సకల లోకములకు హితము కలిగించడం కోసం హిమవత్ పర్వతం మీద ప్రవహిస్తూ ఉంది. నేను కూడా నా సోదరి మీద ఉన్న ప్రేమతో ఆ మహానదీ తీరమున ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నాను. ఓ రామా, ఈ యాగము చెయ్యుట కొరకు సిద్ధాశ్రమునకు వచ్చాను. నీ వలన యాగమును నిర్విఘ్నంగా పూర్తి చేయగలిగాను. నా కార్యము సిద్ధించింది. ఓ రామా, నీవు అడిగినట్టు నా గురించి నా జన్మ గురించి నీకు చెప్పాను. రామా, ఇప్పటికే అర్ధరాత్రి దాటినది. ఇంకా మీరు నిద్రకు ఉపక్రమించండి. మరలా రేపు ఉదయమే మనం ప్రయాణం సాగించాలి కదా అని అన్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుని వృత్తాంతం విన్న రామలక్ష్మణులు మహామునులు అందరూ కూడా ఆయనను అభినందించారుట. దానితో పాటుగా అందరూను, ఓ విశ్వామిత్ర మహర్షి, మీ వలన కుశవంశము పూజ్యమైనది. మీరు బ్రహ్మదేవునితో సమానమైన వారు. మీ అక్కగారి పేరుతో ప్రవహించు కౌశికీ నది మీ వంశమునకు కీర్తి తెచ్చింది అని విశ్వామిత్రుడిని కౌశికీ నదిని కూడా పొగిడారుట. ఆ తర్వాత అందరూ తమ తమ నివాసములలో నిద్రకు ఉపక్రమించారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై నాలుగవ సర్గ సంపూర్ణమైంది. హరి ఓం తత్సత్. అందరూ కూడా మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. మీరు చెప్పిన తర్వాత దాన్ని బట్టి తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా శ్లోకములతో ముందుగా చెప్పి ఆ తర్వాత ఇలా కథ చెప్పమంటారా, లేకపోతే కనుక పూర్వంలాగానే ఎప్పట్లాగా కథ చెబుతూ ఏదైనా ముఖ్య ఘట్టంలో శ్లోకాలు అవి చెప్పమంటారో, ఏ విధంగా కావాలో కింద కామెంట్ చేయండి. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు. చంద్రశేఖర పాహి మాం.